Welcome to S S V T V five news channel. Secunderabad cantonment నియోజకవర్గం ఉప ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల అధికారి కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ వెల్లడించారు. తన కార్యాలయంలో మీడియాకు వివరాలను వివరించారు. పద్దెనిమిదవ తారీఖు నుంచి నోటిఫికేషన్ నామినేషన్లు దాఖలు చేసుకునేందుకు ఇరవై ఐదవ తేదీ వరకు గడువు ఉందని, ఇరవై ఆరవ తేదీ షూరిటీని నామినేషన్ విత్డ్రా చేసుకునేందుకు ఇరవై తొమ్మిదవ తేదీ ఎన్నికలు పదమూడవ తేదీన ప్రకటించారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నాలుగో తేదీన జూలై నెల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని వివరించారు. రిటర్నింగ్ ఆఫీసర్గా మధుకర్ నాయక్, ఏఆర్ఓల ఆఫీసర్ ఆర్ఎస్ చంద్రావతి, ఏఆర్ఓడి ఏఓగా పాల్ సింగ్, ఏఆర్ఓగా హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్, తహసీల్దార్ అశోక్ కుమార్ కొనసాగుతారని వివరించారు.
And in terms of population of uh, the this thing, electoral strength, electoral strength is total two lakhs fifty-one thousand four hundred twenty-five is the electoral strength అండి. సో దీంట్లో సర్వీస్ ఓటర్స్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నారు and men voters are one lakh twenty five thousand seven hundred thirty five, general voters fifty service voters, women voters మన దగ్గర one lakh twenty five thousand six hundred twenty seven women voters and five service voters. Others, that is the third gender, are eight. So totally మన దగ్గర ఇప్పుడు electors are two lakhs fifty one thousand four hundred twenty five.
Sir, point one five increase అయింది సార్ స్ట్రెంత్. I think voter పెరిగింది కదా, మీరు ఏమైనా బూత్లు ఏమైనా పెంచుతున్నారా? Two thirty two plus.
Should not have more than fifteen hundred voters. So మా దగ్గర ప్రస్తుతానికి అదే స్ట్రెంత్లో ఉంది. సో ప్రెసెంట్కి మాకు అవసరం పడకపోవచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు last date voter registration fifteenth అయింది, అది మొన్న. ఇంకా సెవెన్ డేస్ వరకు మేము దాన్ని ప్రాసెస్ చేస్తాం. ఈ లోపు ఏదన్నా సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ పెరిగితే ఎక్కడ, లాస్ట్ టైం మనం అసెంబ్లీ సెగ్మెంట్లో sixteen hundred was the upper strength for each polling station. So sixteen hundred దాటితే we will definitely have an auxiliary polling station అక్కడ.
Eighty five plus
Additional. Eighty five plus voters approximately two thousand four hundred ఉన్నారు.
వీళ్ళు ఆల్రెడీ ఫామ్స్ ఇచ్చారా సార్?
మేము ఆల్రెడీ ఫామ్ ట్వెల్వ్ డీస్ పంపించాము. అండ్ పీడబ్ల్యూడీస్ ఎవరైతే ఉన్నారో అది ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ ఉంది.
Two hundred.
Twelve hundred plus.
Sir, గతంలో కొన్ని ప్రాంతాలు.
ఒక వన్ పోలింగ్ స్టేషన్ అయిందండి. అది కొంచెం ఏమైందంటే బేసికలీ అక్కడ ఉన్న మా సెక్టర్ ఆఫీసర్ దాన్ని చేయలేకపోయారు కరెక్ట్గా. ఆ రీజన్ వల్ల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆపోజిట్ ఉన్న పోలింగ్ స్టేషన్ కొంచెం లేట్ అయింది. ఒక half an hour forty minutes late అయింది. బట్ దాన్ని మా వాళ్ళు ఇమీడియట్గా టెక్నికల్ టీమ్ వెళ్ళారు. బెల్ నుండి వచ్చిన టెక్నికల్ టీమ్ వచ్చి దాన్ని ఇమీడియట్ సాల్వ్ చేసి పోలింగ్ టైం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇన్ టైం కంప్లీట్ కూడా అయిపోయింది five o'clock without any problem.
Sir, as you mentioned.
ఈవీఎంస్లో కూడా మాకు పెద్ద డిఫెక్ట్ రాలేదు. ఎంటైర్ ఈవీఎంస్లో we would have had only three V V PATs కొంచెం డ్యామేజ్ వచ్చాయి. Three out of total two hundred thirty two polling station, two thirty five polling station last.